హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జున్ను ఎలా తయారు చేయాలో చూద్దామా? junnu palu అవసరం లేకుండానే మనం రోజు వాడే పాలతోనే జున్ను తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీ అయిన జున్ను ఎలా తయారు చేయాలో చూద్దామా? జున్ను తయారు చేయడానికి ఒక గ్లాసు చిక్కటి పాలు, కొద్దిగా బెల్లము, రెండు కోడిగుడ్లు ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన జున్ను తయారు చేసుకోవచ్చు. జున్ను తయారు చేయడానికి రెండు కోడిగుడ్లు, ఒక గ్లాస్ చిక్కటి పాలు, కొద్దిగా బెల్లం తీసుకున్నాను. మనం స్వీట్ తినేదాన్ని బట్టి బెల్లం తీసుకుంటే సరిపోతుంది. రెండు కోడిగుడ్లను పగలగొట్టి నేను ఒక బౌల్లోకి తీసుకొని బీటర్ సహాయంతో రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాను. మనం తీసుకున్న బెల్లాన్ని కూడా ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు బెల్లం కరిగేలా కలుపుకోవాలి. కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది చూడండి. దీంట్లోకి చిక్కటి ఒక గ్లాసు పాలు వేసుకుంటున్నాను. చిక్కగా ఉండాలి పాలు, లేకపోతే క్రీమ్ పాలు తీసుకున్నా సరిపోతుంది, ప్యాకెట్ పాలు. నేను చిక్కటి గేదె పాలు తీసుకున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, ఎగ్గు బెల్లం మొత్తం పాలలో మిక్స్ అయిపోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు ఇలాచీలను పొడి చేసి వేసుకుంటున్నాను. అర స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు జున్ను అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. స్టవ్ వెలిగించి నీళ్లు పోసుకున్న గిన్నెను స్టవ్ పైన పెట్టి అందులోకి ఒక బౌల్ పెట్టుకున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న పాలని ఈ బౌల్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెడుతున్నాను. ఎందుకంటే ఆవిరికి జున్నులో నీళ్లు పడతాయి కాబట్టి మూత పెట్టుకుంటున్నాను. పెద్ద గిన్నె పైన కూడా మూత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆవిరికే జున్ను అనేది ఉడకాలి కాబట్టి మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే జున్ను రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికింది కాబట్టి నేను మూత తీసి చూస్తున్నాను. జున్ను రెడీ అయిందో లేదో తెలియడానికి కత్తితో గాని స్పూన్తో గాని ఒకసారి చెక్ చేస్తే పాల తడి అన్నది తగలకూడదు. ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.